పూర్వకాలాన్ని గడియలలో లెక్కించేవారు. ఒక గడియకు మన సంస్కృత కాలమాన ప్రకారం 24 నిమిషాలు. ఒక ముహూర్తం అనగా 2 గడియల కాలమని అర్థం. అంటే 48 నిమిషాలను ఒక ముహూర్తం అంటారు. ఒక పగలు ఒక రాత్రిని కలిపి మొత్తాన్ని అహోరాత్రం అంటారు. ఒక అహోరాత్రంకు ఇలాంటివి 30 ముహూర్తాలు ఉంటాయి. అంటే ఒక రోజులో 30 ముహూర్తాలు జరుగుతాయి. సూర్యోదయంకు ముందు వచ్చే ముహూర్తాలలో మొదటిది, దీనినే BrahmaMuhurta అంటారు. అంటే రోజు మొత్తంలో 29వది BrahmaMuhurta. ఈ ముహూర్తానికి ఆదిదేవత బ్రహ్మ కాబట్టి దీనిని BrahmaMuhurta అనే పేరు వచ్చింది. నిజానికి తెల్లవారుజామున 2 భాగాలుగా విభజించారు. సూర్యోదయంనకు 2 గడియల ముందు కాలాన్ని అనగా 48 నిమిషాల ముందు కాలాన్ని అసురీ ముహూర్తమని, అసురీ ముహూర్తానికి ముందు 48 నిమిషముల ముందు కాలాన్ని బ్రహ్మముహూర్తమని అంటారు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తాన లేచి భగవంతుణ్ణి ధ్యానించి పనులు ప్రారంభించాలని అంటారు. బ్రహ్మముహూర్తానికి ఉన్న అత్యధిక ప్రాధాన్యత దృష్ట్యా అనేక మంది నూతన గృహప్రవేశానికి ఈ సమయాన్ని ఎన్నుకుంటారు. ఈ సమయంలోనే మానవుని మేధాశక్తికి భగవంతుని శక్తి తోడవుతుంది. BrahmaMuhurta అనే పేరు ఎలా వచ్చిందనే విషయంపై పురాణ గాథలు ఉన్నాయి. కశ్యప బ్రహ్మకు వినతకు జన్మించిన వాడు అనూరుడు. ఈయన గరుత్మంతునికి సోదరుడు. ఇంకా అనూరుడు సూర్యునికి రథసారథి. ఒక సమయంలో తల్లి వినత పుత్రుడిని చూసుకోవాలని కుతూహలంతో అండం పగలగొట్టింది. అప్పుడు సగం శరీరంతో అనూరుడు జన్మించాడు. బ్రహ్మ అతన్ని సూర్యునికి సారథిగా నియమించి, నీవు భూలోకాన మొదటగా కనిపించిన కాలమునే BrahmaMuhurta కాలమంటారు. ఆ సమయమున ఏ నక్షత్రాలు గ్రహాలు కానీ చెడు చేయలేవు అని అనూరుడికి వరమిచ్చాడు. అందుకే బ్రహ్మముహూర్తాన కాలం అన్ని శుభకార్యాలకు ఉన్నతమైనదని శాస్త్రం చెబుతుంది. ఈ BrahmaMuhurta కాలమున చదివే చదువు, చేసే శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పవచ్చు. ఈ BrahmaMuhurta వేకువజామున 4 గంటల నుండి 5 గంటల 30 నిమిషముల మధ్య ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రను త్యాగం చేస్తే సర్వోత్తమమని మన ఋషులు మహర్షులు చెప్పారు. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల అందం, బలం, జ్ఞానం, తెలివితేటలతో పాటు ఆరోగ్యం ఉంటుందని తెలిపారు. సూర్యోదయానికి 4 గడియల ముందుండే బ్రహ్మముహూర్తంలో కొన్ని పనులు అస్సలు చేయకూడదని శాస్త్రాల్లో ప్రస్తావించారు. బ్రహ్మముహూర్తానికి సంబంధించి వాల్మీకి రామాయణంలో ఓ కథను చెప్పారు. దీని ప్రకారం ఆంజనేయుడు బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్ళాడని తెలిపారు. ఆధ్యాత్మిక చింతన చేసేవారికి, విద్యార్థులకు, ధ్యానం, జపతపాదులు చేయువారికి చాలా విలువైన సమయం. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండి స్వచ్ఛంగా ఉంటుంది. సాత్వికమైన వాతావరణం కూడా గోచరిస్తుంది. మనసు స్వచ్ఛంగా తెల్ల కాగితంలా దైనందిక జీవితంలో ఉండే గజిబిజి ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి రాగద్వేషాలు, ఇష్టాయిష్టాలు లేని సమయం.
ఈ సమయంలో మన మనసు ఎలా కావాలంటే అటు తేలికగా మారుతుంది. ఆధ్యాత్మిక ఆనందాన్ని చాలా సులువుగా పొందవచ్చు. అందుకే ఆ సమయంలో యోగులు, పరమహంసలు, సన్యాసులు, ఋషులు హిమాలయాలలో ధ్యానంలో ఉంటూ వారి వారి తపశ్శక్తి తరంగాలను ప్రపంచమంతా ప్రసరింపచేస్తారు. అందువలన ఆ సమయంలో చేసే ధ్యానము మనకు ఆధ్యాత్మికంగా సిద్ధిస్తుంది. అయితే చాలామంది ఆ సమయంలో నిద్రతో సమయాన్ని వృధా చేస్తూ ఆధ్యాత్మిక తరంగాలని నష్టపోతూ ఉంటారు. ఇలాంటి పూజలు, ధ్యానాలు, సాధన లేకపోయినా కనీసం మేలుకొని ఉండమంటున్నారు మన పెద్దవాళ్ళు. చల్లని నీటితో తల స్నానం చేసి చాలా మంచిది. దీంతో మెదడు, కళ్ళు చల్లగా ఉంటాయి. BrahmaMuhurta లో ధ్యానం, జపం, ప్రాణాయామం, ఆసనాలు, కీర్తనలు, స్తోత్రాలు సాధన చేయడం చాలా మంచిది. BrahmaMuhurta చాలా విలువైన కాలం. ఈ సమయాన్ని వృధా చేయకూడదు. పూజలకు, యోగాకు, ప్రాణాయామానికి ఉపయోగించుకోవాలి. పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చొని చేసే ధ్యానానికి ఆ సమయంలో మనోశక్తి లభిస్తుంది. మొదలుపెట్టే ముందు 12 సార్లు ఓంకారం, 5 నిమిషాలు ఏదైనా కీర్తన పాడటం వలన మనసు త్వరగా భగవద్ధ్యానములో ఏకాగ్రతను కుదుర్చుకుంటుంది. BrahmaMuhurta లో చేసిన ఓంకార ధ్వని వలన సుషుమ్న నాడి తెరుచుకుంటుంది. అందుకే ఋషులు, యోగులు ఈ సమయంలో బిగ్గరగా ఓంకారం జపిస్తారు. ఎప్పుడైతే మన నాసిక రంధ్రాలలోకి శ్వాస ప్రవహిస్తూ ఉంటుందో వెంటనే సుషుమ్న నాడి పనిచేయడం మొదలు పెడుతుంది. అప్పుడే ధ్యానం బాగా కుదురుతుంది. ముందు మనం మన అంతరాత్మలోని ఆత్మలో లీనమై తద్వారా పరమాత్మను చేరుకుంటాము.
BrahmaMuhurta నికి ప్రకృతితో లోతైన సంబంధం ఉంది. ఈ సమయంలోనే జంతువులు, పక్షులు మేల్కొంటాయి. వాటి మధురమైన కిలకిల రావాలు ప్రారంభమవుతాయి. తామర పువ్వు కూడా ఈ సమయంలోనే వికసిస్తుంది. కోడి కూయడం ప్రారంభిస్తుంది. ఈ విధంగా చెప్పాలంటే ప్రకృతి కూడా BrahmaMuhurta లోనే చైతన్యపరుస్తుంది. నిద్రను విడిచిన తర్వాత BrahmaMuhurta లోనే లేచి రోజువారీ కార్యకలాపాల్లో పాల్గొనాలని సందేశాన్ని ప్రకృతి మనకు ఇస్తుంది. ఆయుర్వేద ప్రకారం BrahmaMuhurta లో నడవడం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృతతుల్యంగా పరిగణిస్తారు.